పేరు ప్రసాద్ జువిరెడ్డి, నాది పశ్చిమ గోదావరి జిల్లా కుమారదేవం అనే గ్రామం అండి. నేను బేసిక్గా చదువుకుంది అయితే ఈ రోడ్ల ఇంజనీర్, సివిల్ ఇంజనీరింగ్. నేను నా భార్య వృత్తిపరంగా హైదరాబాద్లో ఉంటూ ఉండేవాళ్ళం. అక్కడ ఎప్పుడైతే ఈ ఉద్యోగాలు ఇచ్చా బిజీగా ఉన్నామో ఈ బిజీ లైఫ్లో పడిపోయి అప్పుడప్పుడు మేము బ్యాక్ టు ఫార్మింగ్ అంటూ విలేజ్లకు వచ్చి చూసినప్పుడల్లా మా చుట్టుపక్కల ఉన్న గ్రామంలో ఉన్న రైతులు కానీ మా ఇంటి దగ్గరలో ఉన్న రైతులు కానీ పడుతున్న ఇబ్బందులు చూసినప్పుడు ఈ ఉద్యోగాలను పక్కన పెట్టి వ్యవసాయం వైపు రావాలి, వ్యవసాయంలో రైతులు పడుతున్న ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో దానికి చదువుకున్న వారుగా మనం ఏదైనా సొల్యూషన్ తీసుకురాగలమా అని విపరీతంగా ఆలోచించేవాళ్ళం అండి. అది పెద్ద డేర్ స్టెప్ అని మాకు తెలుసు. ఎందుకంటే కంఫర్ట్ లైఫ్, ఇద్దరికి బేసిక్ శాలరీస్ ఉండేది. ఒకసారిగా బయటికి రావాలంటే సొసైటీ ఏమనుకుంటుంది, పేరెంట్స్ నుంచి వచ్చే ప్రాబ్లమ్స్, ఇవన్నిటిని పక్కన పెట్టి ఒకరోజు ఇద్దరం కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాం. నా భార్య నేను ఇద్దరం కలిసి ఉద్యోగాలు రిజైన్ చేసి ఏదైతే ఊర్లో నేను పుట్టానో ఆ గ్రామానికి తిరిగి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఏం చేద్దామన్న ఆలోచనలో, రైతుల కోసం ఏం చేయాలన్న ఆలోచనలో నేను రకరకాల రైతులకు సంబంధించిన విషయాల గురించి తెలుసుకోవడం, చర్చించడం, పెద్ద పెద్ద ప్రొఫెసర్ల దగ్గరికి వెళ్ళి పరిష్కార మార్గాల గురించి అన్వేషించడం, ఇలా ఈ ప్రాసెస్ నడుస్తూ ఉండగా నాకు నాసిక్ దగ్గర సహ్యాద్రి ఫార్మ్స్ అని ఒక farmer producer కంపెనీని చూడడం జరిగింది 2016లో. నాకు ఆ farmer producer company start చేసిన విధానం కానీ దాన్ని నడుపుతున్న విధానం కానీ నాకు నచ్చి నేను ఏదైతే ఒక మంచి కార్యక్రమం చేయాలని మేము అనుకుంటున్నామో దానికి ఈ farmer producer company అన్నదే రైట్ చాయిస్ అనిపించి మేము 2010లో మేము స్థాపించిన సంస్థ సార్డ్ సంస్థ. దానికి నేను కో ఫౌండర్ని, ప్రజెంట్ దానికి CEO కూడా ఉన్నాను. ఆ సంస్థ కార్యక్రమాలు 2014 వరకు మేము విపరీతంగా నడిపామండి. చదువుకునే ఏజ్లో అవ్వచ్చు, ఎంటెక్ చదువుతున్న టైంలో అవ్వచ్చు, రైతులు ఏదైతే మధ్యవర్తి ద్వారా ఇబ్బందులు పడతా కూరగాయలను కూడా అమ్ముకోలేని పరిస్థితిలో దళారుల మీద ఆధారపడి వాళ్ళు పండించిన ప్రొడ్యూస్ని తక్కువ రేటుకి అమ్ముకోవడం, కన్జ్యూమర్కి ఎక్కువ రేటుకి అమ్మడం, మధ్యలో దళారులు లాభపడడం, ఈ కాన్సెప్ట్ని మొత్తం బ్రేక్ చేసి ఆ టైంలో సార్డ్ పేరు మీద hello market అనే సంస్థని 2014లో స్టార్ట్ చేసి దాన్ని సక్సెస్ఫుల్గా నడిపాం. తర్వాత ఉద్యోగరీత్యా మళ్ళీ దాన్ని పక్కన పెట్టి నేను సార్డ్ సంస్థను అలాగే ఉంచి నేను సంస్థ నుంచి బయటకు వచ్చి కొన్నాళ్ళు జాబ్ చేసుకోవడం, మళ్ళీ 2016లో దాన్ని మళ్ళీ రెన్యువల్ చేయించుకుని సార్డ్ని తిరిగి అదే సంస్థ ఆధ్వర్యంలో ఈ రైతుల ఉత్పత్తిదారుల సంఘాలని ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలోనూ ప్రతి రైతుకు ఉపయోగపడేలా చేయాలని తీవ్ర నిర్ణయం తీసుకుని ఇంకా దాని నిమిత్తం మేము రైతులను కలవడానికి 2016 చివరి నుంచి నేను ప్రారంభించడం జరిగింది. సంవత్సరం పట్టింది నాకు గుర్తున్నంత వరకు అయితే సంవత్సరం పట్టింది. ఒక రైతుని ఇందులో జాయిన్ చేయడానికే సంవత్సరం పట్టింది. ఏ రైతు నేను చెప్పిన దాన్ని పూర్తిగా విశ్వసించేవాడు కాదు. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు దాకా ఒక స్థిరమైన ప్రణాళికాబద్ధమైన వ్యవసాయం లేకపోవడం, వాళ్ళకి సిస్టమేటిక్ ప్రొసీజర్లో ఇప్పుడు దాకా వెళ్ళకపోవడంతో ఒకసారిగా నేను చెప్పి ఈ కాన్సెప్ట్ వాళ్ళకి అర్థం కాక నన్ను నమ్మడం స్టార్టింగ్లో జరగకుండా ఉండేది. సరే, నేను అదే నా ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ప్రతి గ్రామాన్ని తిరగడం, ప్రతి గ్రామంలో ఉన్న రైతులతో మీటింగ్ పెట్టడం, సార్డ్ సంస్థ చేసే ముఖ్యమైన ఉద్దేశాలు, దాని యొక్క కార్యకలాపాల గురించి ప్రతి రైతుకి ఎక్స్ప్లెయిన్ చేయడం. దాంతో ఏంటంటే కొంతమంది రైతుల్లో ఒక సంవత్సరం తర్వాత కొంతమంది రైతుల్లో కొంచెం మార్పు వచ్చి సరే ప్రస్తుతం ఒక మోడల్గా ఒక మండలాన్ని తయారు చేసుకుందాం, ఆ మండలంలో ఉన్న పరిధిలో ఉన్న గ్రామాలన్నింటినీ కూడా దత్తత తీసుకుని ఆ దత్తత గ్రామాల నుంచి సభ్యులను జాయిన్ చేసుకుని ఈ సంస్థను ఎస్టాబ్లిష్ చేయాలని ఆలోచన కలిగి ఆ ఫస్ట్లో ఎవరైతే నాతో నన్ను నమ్మి నా ఆలోచనలు నమ్మి అడిగేశారో ఆ రైతులందరినీ డైరెక్టర్లుగా చేసుకోవడం జరిగింది. అలా ఈ రోజు వరకు అయితే మొత్తం 5 మండలాల్లో 5 ఉత్పత్తిదారుల సంఘాలని సంస్థలని మేము స్టార్ట్ చేసాం. ప్రతి సంస్థలోనూ ప్రతి సంఘంలోనూ 10 మంది నుంచి 15 మంది వరకు డైరెక్టర్లు ఉన్నారు. అలాగే 1000 నుంచి 1500 మంది వరకు ప్రతి మండల దాంట్లోనూ సభ్యులు ఉన్నారు. వీరు ముఖ్యంగా మా కార్యకలాపాలు ఎలా ఉంటాయంటే, మొదటగా రైతు ఏ ఏ విషయాలు అయితే ఇబ్బంది పడుతున్నాడో దాని మీద దృష్టి పెడతాం. అందులో భాగంగా ముందు మీ అందరికీ తెలిసింది ఏంటంటే రైతు ఎక్కువగా తీవ్ర ఇబ్బంది పడేదల్లా ఈ మధ్యవర్తుల వల్ల, దళారుల వల్ల. దాని నుంచి కొంత ఉపశమనం కలగాలంటే కనుక రైతుకి సకాలంలో విత్తనాలు, ఎరువులు నాణ్యమైన దొరకాలనే ఉద్దేశంతో ప్రతి మండల పరిధిలోనూ సార్డు పేరు మీద ఈ స్టోర్స్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ స్టోర్స్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతు ఎవరైతే సభ్యుడయ్యారో ఆ మండలంలో అతనికి మేము ఇచ్చి ఈ గుర్తింపు కార్డు పట్టుకుని ఆ స్టోర్ దగ్గరికి వస్తే కనుక సబ్సిడీలో అతనికి ఎరువులు, విత్తనాలు ఇవ్వడం జరుగుతుంది. అది ఆల్రెడీ కార్యక్రమం జరుగుతుంది. 5 మండలాల్లోనూ సుమారు 5,000 మంది రైతుల వరకు దాన్ని వినియోగించుకుంటున్నారు ఇప్పుడున్న పరిస్థితుల్లో. అలాగే రైతులు తర్వాత ఎక్కువ ఇబ్బంది పడుతుంది ఏంటంటే ఈ పంట చేతికి వచ్చిన తర్వాత కూలీల కొరత ఎక్కువైపోయి పంటలో పంట పెట్టుబడి ఒక ఎత్తు అయితే కూలీల కొరత ఇంకా ఎక్కువైపోయి వాళ్ళు ఒకవేళ దొరికిన కూలీలు ఎక్కువ ఛార్జ్ చేయడంతో రైతులు దాన్ని ఎఫర్ట్ చేయలేకపోతున్నారు. దాని మీద దృష్టి పెట్టి మిషనరీ ఒకటే దీనికి మార్గం అని తెలిసి రైతు ఉత్పత్తిదారుల సంఘం ప్రతి మండలంలో కూడా మిషన్లు వాళ్ళకి అందించాలని గవర్నమెంట్ ఇచ్చే రాయితీల ద్వారా మిషన్లని పూర్తిగా కస్టమర్ హైరింగ్ సెంటర్ ద్వారా కొనుగోలు చేయాలని ముందుగా ఆలోచన చేసాం. కానీ రైతుల నుంచి వచ్చి సేకరించి ఏదైతే సభ్యత్వం నమోదు 500 రూపాయల వల్ల మాకు వచ్చిన ఆదాయంలో ఈ మిషన్లు కొనడానికి మాకు సరిపోయే ఆదాయం సరిపోలేదు. దాని గురించి ఏంటంటే మొదటి సంవత్సరం మేము లీజుకు తీసుకోవడం జరిగింది. మిషన్లన్నింటిని లీజుకు తీసుకుని రైతులకి అతి తక్కువ అద్దెకు వారికి రెంటకి తిప్పడం, ఆ రెంట ద్వారా ఆ వచ్చిన ఆదాయాన్ని అద్దె కట్టేయడం, ఆ మిషన్ని మళ్ళీ తిరిగి పంపించేయడం, ఒక 2-3 సంవత్సరాల తర్వాత పూర్తి స్థాయిలో ఆ మిషన్లు మనమే సొంతంగా కొనుక్కుని ఈ కస్టమర్ హైరింగ్ సెంటర్ని ఫామ్ చేసి ఇంకా తక్కువకి తిప్పాలని ప్రయత్నం చేసుకుంటున్నాం. ఈ సంవత్సరం సుమారు 1850 ఎకరాల వరకు మేము ఈ హార్వెస్టర్స్తో ప్యాడీని దున్నించడం జరిగింది. అలాగే ఎక్కువగా ఈ పంట సీజన్లో ఈ ఎరువులు, పురుగుల మందులు ఏదైతే ఉన్నాయో ఈ పిచికారీలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు ఏంటంటే స్ప్రేయింగ్ చేయడం. స్ప్రేయింగ్ చేసేటప్పుడు కూలీలను పెట్టుకుంటే కనుక కూలీలు ఒకవేళ స్ప్రేయింగ్ చేసే సమయంలో ఏదైనా అనారోగ్యం పాలైనా సరే, లేదంటే స్ప్రేయింగ్ చేయడానికి ఎక్కువ సమయం తీసుకోవడం, లేదంటే స్ప్రేయింగ్ చేసే సమయంలో పొలంలో కాళ్ళు పెట్టి పొలాన్ని కొంచెం నాశనం చేయడం, ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి దాని నుంచి రైతుల్ని పూర్తిగా బయటికి తీసుకురావాలంటే కనుక డ్రోన్ ఆధారిత పిచికారీ చేయడం అనేది మంచి పద్ధతి అనిపించి నాకు ఈ సంవత్సరం సుమారు ఒక 1000 ఎకరాల వరకు మేము డ్రోన్తో పిచికారీ చేయడం జరిగింది. దాన్ని ప్రణాళికబద్ధంగా వచ్చే సీజన్లో 10,000 ఎకరాలకు మేము టార్గెట్ పెట్టుకుని వర్క్ చేస్తున్నాం. అలాగే ఈ పంట పండిన తర్వాత ఏదైతే వ్యవసాయం ఈ ప్యాడీ పండిందో పండిన తర్వాత దాన్ని ప్రొక్యూర్ చేయాలంటే అది చాలా పెద్ద టాస్క్ అయిపోయింది. దానికోసం హార్వెస్టర్లు తీసుకొచ్చాం. దాని ద్వారా కలెక్ట్ చేసిన ఈ ప్రొక్యూర్మెంట్ ఏదైతే మనం చేసామో ధాన్యాన్ని దాన్ని స్టోర్ చేయడం కోసం నెక్స్ట్ సీజన్ నుంచి గోడౌన్స్ను కూడా ఏర్పాటు చేసి చాలా తక్కువ అద్దెకి మాత్రమే గోడౌన్స్లో రైస్ని స్టోర్ చేసుకునే, వరిని స్టోర్ చేసుకునే అవకాశాన్ని రైతులకు కల్పించబోతున్నాం. అదేవిధంగా స్టోరేజ్ తర్వాత రైతులకు అవసరమైందల్లా ఆ పండించిన ధాన్యాన్ని ఆడించి దాన్ని రైస్ మిల్ సదుపాయం కల్పించి దాన్ని మార్కెట్లో ఎక్కువ ప్రైస్కి విక్రయించగలిగితే కనుక రైతుకి రా ప్రోడక్ట్ నుంచి ఎండ్ ప్రొడ్యూస్ వరకు వచ్చే లాభాన్ని మనం మధ్యవర్తి లేకుండా అందించవచ్చు. కాబట్టి నెక్స్ట్ సీజన్లో మేము రైస్ మిల్ని కూడా మేమే లీజుకు తీసుకుని ఈ పంట ఏదైతే పండిందో దాన్ని మేమే గోడౌన్స్లో దాచి దాన్ని తక్కువ కిరాయితో దాచి దాన్ని మళ్ళీ రైస్ మిల్లో ఆడించిన రైస్ని ఎండ్ కన్జ్యూమర్లో బల్క్ కన్జ్యూమర్స్కి, ఇన్స్టిట్యూషనల్ బయర్స్కి, రిటైలర్స్కి లేదంటే హోల్సేలర్స్కి డైరెక్ట్ సెల్లింగ్ చేసి వచ్చిన ఆదాయాన్ని ఈ రైతు ఉత్పత్తిదారుల సంఘంలో సభ్యులైన వాళ్ళకి డివిడెంట్ కింద ప్రతి సంవత్సరం లాయల్టీ బోనస్ కింద ఇవ్వాలని ఆలోచన చేసుకుంటున్నాం. దీనికోసం ఈ రోజు వరకు అయితే మేము ఏదైతే కార్యక్రమాలు కార్యకలాపాలు చేసామో దానికి రైతుల నుంచి పూర్తి సహకారం ఇప్పుడిప్పుడు ఇంకా ఎక్కువ వస్తుంది. భవిష్యత్తులో ఆ సహకారం ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే గవర్నమెంట్ దీనికి అనేక రాయితీలు ఇస్తుంది. ఆ రాయితీలు వినియోగించుకోవాలన్న ఆలోచన రైతులు కలగదు. కాబట్టి ఈ ఉత్పత్తిదారుల సంఘంలో ఉద్యోగస్తులు మేమే ఎవరైతే ఆ గ్రామంలో చదువుకుని ఉపాధి కోసం బయటకు వెళ్ళకుండా అదే గ్రామంలో వ్యవసాయం చేసుకుంటున్నారో అలాంటి యువకులు మేము సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి ఉపాధి కల్పించి వారి ద్వారా ఈ బయట జరిగే కార్యక్రమాల గురించి కానీ, ఆధునిక యంత్రాల గురించి కానీ, ఆధునిక విషయాల గురించి కానీ రైతులకు మేము డైరెక్ట్గా చెప్పడం, ఆ ఉద్యోగస్తుల ద్వారా ఈ కార్యకలాపాలు నడపడం అన్నది మేము జరుగుతుంది. ఇప్పటివరకైతే ఈ సంస్థలో 12 మంది ఉద్యోగులు, అదే 2000 మంది వాలంటీర్ల వరకు వర్క్ చేస్తున్నారు. వీళ్ళందరూ 12 మంది ఉద్యోగులకి మేము కొంతమేరకు శాలరీ ఇచ్చి వాళ్ళకి ఉపాధిలా కల్పించగలిగాం. అలాగే 2000 మంది ఎవరైతే విద్యార్థి వాలంటీర్లు ఉన్నారో వాళ్ళు స్వచ్ఛందంగానే మాతో పనిచేస్తున్నారు. మేము ఏదైతే కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నామో ఈ కార్యక్రమాలకి గవర్నమెంట్ నుంచి వచ్చే రాయితీలు కనుక సకాలంలో వస్తే ఇక మీద మేము చేయబోయే ఈ ప్రణాళికబద్ధమైన ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో అన్నింటికి కూడా మేము ఇంకా స్టెప్ ఫాస్ట్ చేయడానికి కానీ దానివల్ల వచ్చే ఉపయోగాలు రైతులకి ఇంకా చేరవేయడానికి కానీ చాలా అవకాశం ఉంటుంది. త్వరలోనే ఇంకా భవిష్యత్తులో కూడా మేము 2020 డిసెంబర్ నాటికి మేము పెట్టుకున్న లక్ష్యం ప్రకారం 50,000 మంది రైతులు ఇందులో సభ్యులను చేయబోతున్నాం. ఈ సభ్యులైన రైతులందరికీ కూడా దానికి ఈ ఎవరైతే సభ్యులైనారో వాళ్ళకి ఈ మేము కల్పించిన ఈ సదుపాయాలైనా కూడా కల్పించబోతున్నాం. అలాగే 2025 కల్లా మొత్తం రాష్ట్రంలో ఉన్న ప్రతి గ్రామంలోనూ సాడ్ యొక్క కార్యకలాపాలను పూర్తి స్థాయిలో విస్తరించాలన్న ఆలోచనతో మేము కానీ మా టీం సభ్యులు కానీ పూర్తి స్థాయిలో కష్టపడుతున్నాం. దానికోసం ప్రణాళికని పూర్తిగా సిద్ధం చేసుకుని రంగంలోకి దిగాం. ఈ గవర్నమెంట్ నుంచి వచ్చే రాయితీలు కానీ లేదంటే గవర్నమెంట్ సబ్సిడీలు కానీ గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగుల యొక్క సపోర్ట్ కానీ పూర్తి స్థాయిలో దొరికితే ఇంకొంచెం స్పీడ్గా చేసి మేము అనుకున్న లక్ష్యాన్ని అనుకున్న టైం కంటే ఇంకొంచెం ముందే చేరుకోవడానికి మేము చేరుకోగలమని మేము ఆశిస్తున్నాం. దీనిలో మీరందరూ కూడా భాగం అవ్వాలని ప్రతి గ్రామంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఒకవేళ స్టార్ట్ అయితే కనుక ప్రతి గ్రామం కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేషన్ చేస్తే ఖచ్చితంగా డెవలప్మెంట్ అన్నది ప్రతి గ్రామంలో కూడా విస్తరిస్తుందని మా నమ్మకం. చాలా thanks.
పంట అంటే
ఓకే ఓకే అండి. ఇప్పుడు పంట ప్రారంభం నుంచి చివరి దశ వరకు రైతులు అనేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. అందులో మేము గమనించినవి ఏంటంటే రైతులకి ముఖ్యంగా వచ్చే ప్రాబ్లమ్స్ వల్ల ఈ నాణ్యమైన విత్తనాలు ఎరువులు దొరకపోవడమే. దాన్ని కనుక మనం సకాలంలో మంచి క్వాలిటీ విత్తనాలు ఎరువులు ఇవ్వగలిగితే కనుక అక్కడ కొంతమేరకు అతను మనం సేవ్ చేయొచ్చు. అదే రకంగా ఈ ఏదైతే ఈ ధాన్యాన్ని దాచుకోవడానికి గోడౌన్స్ కొనుగోలు కేంద్రాలు ఉండట్లేదో ప్రతి మండలంలో కూడా మనం ధాన్యం కొనుగోలు కేంద్రం కనుక ఏర్పాటు చేసుకోగలిగితే ఈ సభ్యులైన కొంతమంది మేరకైనా సరే ఆ ధాన్యాన్ని అందులోనే విక్రయించుకోగలిగితే కనుక వారికి 24 గంటల్లోనే, మీకు అందరికీ తెలిసిందే, ఐకేపీ కేంద్రాల ద్వారా రైతుకి పేమెంట్ సక్రమంగా ఇవ్వట్లేదు, త్వరగా ఇవ్వట్లేదు. అది గవర్నమెంట్ దాని విషయంలో పూర్తి స్థాయిలో విఫలమైంది. దాని నుంచి బయటికి తీసుకురావాలంటే కనుక ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఎఫ్ఈఓ తరఫున ప్రతి మండలంలో స్టార్ట్ చేయడం ఒకటే మార్గం అనుకుని మేము అనుకుంటున్నాం. అదే పరిస్థితుల్లో ఈ రైతులకి ఏదైతే ఈ కొనుగోలు కేంద్రాలు ఉన్నాయో దాని ద్వారా అమ్మిన తర్వాత మధ్యవర్తులు ఆ క్యాష్ను సరిగ్గా ఇవ్వకుండా వాళ్ళని చీట్ చేసే పరిస్థితులు ఉన్నాయి. దాని నుంచి బయటపడాలంటే మధ్యవర్తులు దళారీ వ్యవస్థను పూర్తిగా మనం పక్కన పెట్టాల్సిన అవసరం ఉంది. అది ఒక రోజులో జరిగిపోయే కార్యక్రమాన్ని మేము అనుకోవట్లేదు. దానికి చాలా సిస్టమేటిక్ ప్రొసీజర్లో మనం చేసుకుంటూ పోతేనే జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మేము ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నామో ఈ కార్యక్రమాల్లో దళారీ వ్యవస్థను కొంతమేరకు తగ్గించగలిగాం. ఇంకా పూర్తిగా తగ్గించాలంటే కనుక రైతులు స్వచ్ఛందంగా వ్యాపారస్తుల కింద మారాల్సిన పరిస్థితి. ఈరోజు మీరు చూసే సొసైటీలో మొత్తం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజు వరకు రైతుకి స్వతంత్రం రాకుండా, వ్యాపార విలువలు తెలియకుండా, వ్యాపారం చేసి తెలివితేటలు లేకుండా పోయిన ఒకే ఒక వ్యక్తి కూడా రైతే. ఒక వ్యవసాయం చేస్తున్నాడు అంటే కనుక దాని మీద పరిజ్ఞానం ఉంటుంది తప్ప వ్యవసాయాన్ని విక్రయించే తెలివితేటలు రైతు లేకపోవడం అన్నది పెద్ద డ్రాబ్యాక్ అయిపోయింది. దాని నుంచి మేము ఎంతవరకు రైతుని ఎడ్యుకేట్ చేయగలమని దాని మీద దృష్టి ఎక్కువ పెట్టాం. దానికోసం మేము మా సభ్యులు లేదంటే మా టీం మెంబర్స్ అందరూ కూడా పూర్తి స్థాయిలో గ్రామ స్థాయి లెవెల్కి వెళ్ళి వాళ్ళకి ప్రతి దాని మీద ఎడ్యుకేట్ చేయడం, వాళ్ళని సార్డ్ సంస్థలో భాగస్వామ్యం చేయడం, ఈ సార్డ్లో కల్పించే రాయితీల గురించి దానివల్ల కలిగే స్వప్రయోజనాల గురించి వాళ్ళకి మేము ఎక్స్ప్లెయిన్ చేయడం, దాని ద్వారా స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన రైతులందరినీ కూడా ఇందులో భాగస్వాములు చేసుకుని ముందుకు తీసుకెళ్ళడం, ఇలాంటి రకరకాల కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. ఈ ప్రాసెస్లో భాగంగానే మేము రైతులకు ఉన్న ఇబ్బందులన్నింటినీ మనం సమూలంగా తీర్చలేకపోయినా సరే ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ వెళ్తే మనం అనుకున్న లక్ష్యానికి కొంత దూరంలో అయినా సరే, కొన్ని సంవత్సరాల తర్వాత అయినా సరే పూర్తిస్థాయిలో మనం విస్తరించవచ్చని నమ్ముతున్నాం. ఈ విషయంలో నేను సార్డ్ సంస్థ తరపు నుంచి ఈ సంవత్సరం 2019 జనవరిలో నేను సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నేషనల్ అవార్డు తీసుకోవడం కూడా జరిగింది. ఈ అవార్డు రైతులందరి తరపు నుంచి నాకు ఇవ్వడం జరిగింది. చాలా గర్వంగా కూడా నేను దాని గురించి ఫీల్ అవుతున్నాను. అదే రకంగా కూడా మేము గవర్నమెంట్ ఇచ్చే సదుపాయాలను కానీ, గవర్నమెంట్ వచ్చే రాయితీలను కానీ, గవర్నమెంట్ ద్వారా మేము పొందబోయే భవిష్యత్తు లాభాలను కానీ ప్రతి దాన్ని మేము రైతులకు నేరుగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. అతి త్వరలోనే మేము రైతుల కోసం ప్రత్యేకంగా ఒక న్యూస్ పేపర్ను కూడా రిలీజ్ చేయబోతున్నాం. అది ఈ నెలాఖరికి దానికి కార్యాచరణ కూడా సిద్ధపడ్డాం. రైతులకి ఎడ్యుకేట్ చేయడం కోసం ప్రతి ఇంటికి, మా సభ్యుడైన ప్రతి ఒక్కరి ఇంటికి కూడా ఆ న్యూస్ పేపర్ను పంపించి ఏర్పాటు చేయబోతున్నాం. ఆ న్యూస్ పేపర్ ద్వారా మేము ఏం చెప్పాలనుకుంటున్నాం అంటే, కొత్త కొత్త ఇన్నోవేషన్స్, కొత్తగా వచ్చే వ్యవసాయంలో వచ్చే మార్పులు, అలాగే వ్యవసాయ సంబంధించిన విషయాలు, అలాగే రైతు ఉత్పత్తిదారుల సంఘం గురించి, సాడ్ వల్ల వచ్చే లబ్ధుల గురించి కూడా పేపర్లో నిశ్చితంగా మేము రాసి ప్రతి ఇంటికి మేము సభ్యుడైన ప్రతి ఇంటికి పంపించబోతున్నాం. దాని మీద కూడా మేము ప్రణాళికని సిద్ధం చేసుకున్నాం. అలాగే భవిష్యత్తులో మీ అందరికీ తెలిసింది ఏంటంటే పాడి పంటలని మన వ్యవసాయాన్ని మనం రెండు విధాలుగా విభజించుకుంటాం. పాడంటూ ఉందంటే కనుక ఐలు సస్యశ్యామలంగా ఉందని చెప్తారు పల్లెటూరులో. కానీ పల్లెటూరులో పట్టుకొమ్మలని రోజుల్లో ఈరోజు కొమ్మలన్నీ తెగిపోయే పరిస్థితి వచ్చింది పాడి లేకపోవడం వల్ల. అలాంటి పాడిని కూడా మనం పునరుద్ధరించాలంటే కనుక సాడ్లో అది కూడా ఒక భాగం చేసుకున్నాం. దానికోసం మేము రానున్న కాలంలో యానిమల్ హాస్టల్ స్టార్ట్ చేయబోతున్నాం. రైతులు ఎవరైనా సరే వాళ్ళు గేదెల్ని దాని పోషణ చూసుకోవడం కష్టమవుతుంది కాబట్టి ఒకవేళ గేదెలు పెంపకాన్ని వాళ్ళు తీసుకోలేకపోతే కనుక మేము స్టార్ట్ చేసిన ఈ యానిమల్ హాస్టల్లో గేదెలను జాయిన్ చేస్తే వారికి మా మెయింటెనెన్స్ సర్వీస్ ఛార్జ్ పోగా మిగిలిన ఆదాయాన్ని వాళ్ళకి ఒక ఆదాయ వనరుగా సృష్టించి పాడిని కూడా కాపాడి ఆలోచన చేసుకుంటున్నాం. దీనిలో భాగంగానే ఈ సాడ్లో భాగంగానే ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా రూపకల్పన జరుగుతుంది.
అంటే పాడి అది మీరు అన్నారు కదా పాడి, అది కొంచెం ఇంకొంచెం అంటే ఏ
ఓకే ఓకే అండి. ఇప్పుడు మనం అనుకున్న యానిమల్ హాస్టల్ పెడదాం అనుకున్నది సాడ్లో కూడా ఒక భాగం అండి. ఈ యానిమల్ హాస్టల్ వల్ల రైతులు పల్లెటూరులో ఒక మనిషిని కౌలుకు తీసుకుని ఈ గేదెల్ని కానీ పోషణ కానీ చూసుకోవాలంటే 1,25,000 పైచిలుకు మాట. అదే అందరు రైతుల దగ్గర ఉన్న ఈ గేదెలన్నీ కలిపి ఒకే చోట కేంద్రీకరించబడి ఒకే చోట హాస్టల్ కింద తయారు చేసుకుంటే కనుక రైతులకి ఈ మ్యాన్ పవర్ కాస్ట్ తగ్గుతుంది. కాబట్టి మనం 10 లేదంటే 5, 10, 10, 15 మంది కూలీలతోనే మాత్రమే మొత్తం ఈ ఊర్లో గ్రామంలో ఉన్న గేదెలన్నింటిని కూడా ఒక చోట మనం పాలు తీసి దాన్ని మళ్ళీ మార్కెట్లో విక్రయించడం, దానివల్ల వచ్చిన ఆదాయాన్ని అందరికీ మళ్ళీ సరిసమానంగా పంచడం లాంటివి చేయొచ్చు. దీనికోసం మేమైతే ఏం చేయాలనుకుంటున్నాం, మా ప్రణాళిక ప్రకారం రైతులు ఎప్పుడైతే రమారమి మనకి పిల్లల్ని ఎవరైతే స్కూల్లో హాస్టల్ చేయగానే డబ్బులు కడతారో అలా రైతులు మన హాస్టల్లో మన సాడు సంబంధించి బఫెలో హాస్టల్లో కనుక ఈ పశువుల్ని పంపితే కనుక హాస్టల్కి వారికి మనం ఒక ఐడి కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఐడి కార్డు తీసుకున్న వాళ్ళు ఈ గేదెని మనకి హాస్టల్లో సరౌండ్ చేసి వెళ్తే కనుక గేదె యొక్క మెయింటెనెన్స్ కాస్టు, దానికి సర్వీస్ చేసిన ఈ ఎంప్లాయీస్ కాస్టు, అలాగే గేదె మీద మనం ఏదైతే ఈ వెటర్నరీ డాక్టర్ మీద మనం కొంత డబ్బులు పెడుతున్నామో దాని కాస్టు, ఇవన్నీ డిడక్ట్ చేసిన తర్వాత అతనికి ఎంత మిగులుతుందో ఆ రోజు ఈవినింగ్ కల్లా మేము ఒక రిపోర్ట్ తయారు చేసుకుని ప్రతి 15 రోజులకి దాని మీద మిగిలిన ఆదాయాన్ని రైతుకి, అంటే పాడి ఎవరైతే మనకి హ్యాండ్ ఓవర్ చేశారో ఆ రైతుకి మనం ఇవ్వడం జరుగుతుంది. ఇది జరగడం వల్ల ఏంటంటే పాడి ద్వారా వచ్చే ఆదాయాన్ని కూడా రైతు పొందడం వల్ల ఆర్థికంగా బలోపేతం అయ్యే అవకాశం ఉంది. అందుకని పాడి పంటలు అనే దాన్ని
పాలు పాలు అంటుందా మీరు?
పాలేనండి, పాడి
ఓకే, రైట్ రైట్.
సారీ ఈ పాలని ఏదైతే పాడిని మనం సారీ గేదె హాస్టల్ని ఎవరైతే మనం జాయిన్ చేస్తారో రైతులు జాయిన్ చేసిన తర్వాత దాని ద్వారా వచ్చే పాలను మనం డైరెక్ట్గా రిటైల్ మార్కెట్లో కానీ హోల్సేల్ మార్కెట్లో కానీ డైరెక్ట్గా కన్జ్యూమర్ కానీ మనం సేల్ చేసి దాని ద్వారా వచ్చే ఎక్కువ లాభాలని రైతుకే మనం తిరిగి పంచేయడం జరుగుతుంది. ఇది కూడా ఇందులో ఒక భాగం. అలాగే నేను గమనించినట్లు ముఖ్యమైనది ఏంటంటే రైతులకి పెట్టుబడి అనేది సకాలంలో అందడం లేదు. ఈరోజు రుణ సదుపాయం అన్నది ఈ రుణమాఫీ అనే ఒక పథకం ద్వారా కొంతమేరకు విచ్ఛిన్నం అయిపోయింది. రైతులకి రుణమాఫీ పథకం వస్తున్నారు కదా అని రైతులు అప్పులు బయట అప్పులు చేయడం తప్ప బ్యాంకులోకి వెళ్తుంటే కనుక వాళ్ళకి రుణాలు ఇచ్చే పరిస్థితి లేదు. అలాగే ఒకప్పుడు 1990 నాటికి హయ్యెస్ట్ రుణాలకి తిరిగి కట్టిన దేశం కింద భారతదేశంలో 77% రైతులు ఉంటే ఈరోజు రైతులందరినీ డిఫాల్టర్ కింద జాయిన్ చేయడం జరిగింది. అంటే రైతులకు రుణాలు ఇచ్చే పరిస్థితి లేదు. దాని నుంచి కొంత ఉపశమనం కలగాలంటే కనుక రైతుల్లో కొంచెం స్థిరమైన వ్యవసాయం చేస్తూ ఇతర రైతు మీద ఆధారపడకుండా కౌలు రైతులు చేసి కొంతమంది రైతులని ఒక్కొక్క మండలం నుంచి 100 మందిని సెలెక్ట్ చేసుకుని వారికి మేము ఆర్థికంగా రుణ సదుపాయం చేయాలని, రుణాన్ని మేము ఇప్పించాలన్న ఆలోచనతో నేను ఈ మధ్య కొంతమంది నా స్నేహితులు, కొంతమంది ఆర్గనైజేషన్ పెద్దల్ని, ఎన్ఆర్ఐల్ని యూఎస్లో కలవడం జరిగింది. వాళ్ళ కోసం నేను వన్ ఫార్మర్ వన్ ఫండ్ అనే ఒక కొత్త కాన్సెప్ట్ని తీసుకురావడం జరిగింది. అంటే ఒక రైతుకి ఒక పెట్టుబడి అనేది దీని ఉద్దేశం. దీని ద్వారా ఏంటంటే రైతుకి సకాలంలో పెట్టుబడి పెడతారు. పెట్టుబడి పెట్టి దాని ద్వారా వాళ్ళు పండించిన పంటను తిరిగి మళ్ళీ తిరిగి అదే సంస్థకి అంటే సార్డ్ సంస్థకి అమ్మితే కనుక వాళ్ళు పెట్టిన పెట్టుబడిని తిరిగి తీసేసుకుని దాని మీద పావలా వడ్డీని కూడా వాళ్ళు తీసుకుని రైతులకి పెట్టుబడి సాయం చేసే అవకాశం ఉంది. దాన్ని కూడా మేము త్వరలోనే ప్రారంభించబోతున్నాం. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆర్డర్ ప్రకారం చేసుకుంటూ వెళ్తున్నాం. ఇప్పటికే మా దగ్గర ఎవరైతే వర్క్ చేస్తున్నారో వీళ్ళందరూ కూడా మినిమం డిగ్రీ పెట్టుకున్న ఉద్యోగస్తులను తీసుకోవడం జరిగింది.
మీరు అంటే ఇప్పుడు ఓన్లీ వరి అయినా లేకపోతే?
ప్రాసెసింగ్ యూనిట్లు, రైట్. ఇప్పుడు వరే కాకుండా మన దగ్గర ఉన్న రైతుల్లో చాలామంది హార్టికల్చర్ వైపు కూడా, ఉద్యాన పంటల వైపు కూడా ఎక్కువ మంది రైతులు ఉన్నారు. మండలంలో చూసుకుంటే కనుక సుమారు మా దగ్గర ఉన్న 1000 మంది రైతుల్లో 700 మంది రైతులు కూరగాయల మీద ఆధారపడిన రైతులే. వారికి కావాల్సిందల్లా ఏంటంటే వాళ్ళు పండించిన పంట ఇమీడియట్గా అమ్మకపోతే కనుక పాడైపోద్ది. పచ్చి కూరగాయలు మీకు తెలిసిందే, పచ్చి కూరగాయలు ఇమీడియట్గా పాడైపోతాయి. దాని నుంచి మనం వాళ్ళని సేవ్ చేయాలంటే కనుక దాన్ని కోల్డ్ స్టోరేజ్లో మనం స్టార్ట్ చేసుకోగలగాలి. దానికోసం సార్డ్ సంస్థ నుంచి మేము చేయబోయేది ఏంటంటే ప్రతి ఊరి నుంచి కూడా ఏదైతే కూరగాయలు ఆ గ్రామంలో రైతులు పండిస్తున్నారో ఆ కూరగాయలని అదే రోజు కొనుగోలు చేసే విధంగా ప్రతి గ్రామంలో కలెక్షన్ సెంటర్ పెట్టబోతున్నాం. ఈ కలెక్షన్ సెంటర్కి రైతులు వచ్చి డైరెక్ట్గానే వాళ్ళ కూరగాయలు విక్రయిస్తే కనుక పేమెంట్ ఇమీడియట్గా వాళ్ళకి ఆన్లైన్ ట్రాన్స్ఫర్ అయ్యి వాళ్ళ కార్డుకి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం కల్పిస్తున్నాం. దాని ద్వారా కూరగాయలు మేము ఒక వేర్ హౌస్ మేనేజ్మెంట్ అనే ఒక టెక్నిక్ ద్వారా ఈ కూరగాయలన్నింటినీ వేర్ హౌస్ దగ్గర తీసుకెళ్ళి అక్కడ మార్కెట్ దృష్ట్యా మార్కెట్ బాగుంటే కనుక మార్కెట్లో కూరగాయలు పంపించడం, మార్కెట్ ఆ రోజు కనీస మద్దతు ధర కూడా లేకుండా పడిపోతే కనుక కూరగాయలు తీసుకెళ్ళి కోల్డ్ స్టోరేజ్లో పెట్టడం, మార్కెట్ రేట్ పెరగగానే స్టోరేజ్లో ఉన్న కూరగాయలు తీసుకెళ్ళి మార్కెట్లో విక్రయించి వచ్చిన డబ్బులు మళ్ళీ తిరిగి రైతులకు ఇవ్వడం అన్నది ఇది ముఖ్య ఉద్దేశం. ఇది కూరగాయల రైతులకు మాత్రం ఎక్కువ లాభం కలిగిస్తుందని నమ్మకంతో మేము దాని మీద కూడా దృష్టి పెట్టాం. అలాగే ఈ కూరగాయల రైతుల కోసం అలాగే వరి రైతుల కోసం ఒకే రకంగా కాకుండా విడివిడిగా ప్రాసెసింగ్ యూనిట్లను సెటప్ చేయడం జరుగుతుంది. అంటే రైతు పండించింది ఈ ధాన్యాన్ని రా మెటీరియల్లా కాకుండా అలాగే కూరగాయలను కూరగాయలా కాకుండా దాన్ని గ్రేడ్ చేసి అలాగే సార్ట్ చేసి దాన్ని శుభ్రం చేసి దాన్ని ప్యాక్ చేసి నీట్గా కన్జ్యూమర్కి తీసుకెళ్ళడం వల్ల దాని యొక్క విలువ ఆధారితం పెరుగుతుంది. అలాగే రైస్ ఏదైతే ప్యాడీ పండిస్తున్నారో ఈ ప్యాడీని తీసుకెళ్ళి ప్యాడీ కింద కాకుండా రా మెటీరియల్ మనం ప్రాసెస్ చేసి రైస్ కింద కన్జ్యూమర్కి ఇవ్వడం వల్ల రైతుకి ఆదాయం డబుల్ అవుతుంది. ఈ రెండు కార్యక్రమాల వల్ల మేము చేయాలనుకుంది ఏంటంటే రైతుకి ఇప్పుడున్న ఆదాయాన్ని డబుల్ చేయాలనుకుంటున్నాం. దీన్ని 2022 కల్లా మేము సాధ్యం చేయగలమని గవర్నమెంట్ ఏదైతే మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ మీద 2022కి రైతుల ఆదాయం డబుల్ చేయాలనుకుంటుందో మేము సార్డ్ తరపు నుంచి 2020కి ఈ కార్యక్రమం చేయాలని చాలా ఎక్కువగా వర్క్ చేయడం జరుగుతుంది.